నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టూ బులిటెన్ కి స్వాగతం. బులిటెన్లో ముందుగా హెడ్లైన్స్. బంజారాల ఆరాధ్య దైవం ఆధ్యాత్మిక గురువు శ్రీ సత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు. నందికొట్కూరు మారుతినగర్ వివాదంపై వాస్తవాలు వెల్లడించిన ఎంఎస్పీ నాయకులు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భక్తి పారవస్యం. శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖలో శుక్రవారం కలకలం. కాకినాడ జిల్లా అన్నవరంలో గల సత్యదేవుని సన్నిధిలో కోటి తులసి పూజలు. బంజారాల ఆరాధ్య దైవం ఆధ్యాత్మిక గురువు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని లంబాడి హక్కుల పోరాట సమితి డిమాండ్ చేసింది. కర్నూలు నగరంలోని సమితి కార్యాలయంలో గోర్ బంజారా, లంబాడి, సుగాలి సంఘాల ముఖ్య నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాస్ నాయక్ మాట్లాడుతూ, పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని, కానీ ఏపీలో మాత్రం నిర్లక్ష్యం చేయడం సరికాదని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది కోట్లకు పైగా ఉన్న బంజారాల మనోభావాలను గౌరవించి ఫిబ్రవరి పదహైదున లేదా పద్నాలుగున ప్రభుత్వం జయంతి వేడుకలను అధికారికంగా జరపాలని కోరారు. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నాగరాజు నాయక్, కర్నూలు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్తో పాటు పలువురు సంఘ నాయకులు పాల్గొన్నారు. సత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఏపీ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. డిమాండ్ నెరవేర్చకుంటే స్థానిక సంస్థల ఎన్నికల బహిష్కరణ, తెలంగాణలో అమలవుతున్న విధానాన్ని ఏపీలో కూడా ప్రవేశపెట్టాలని కోరారు. ఆర్ కైలాస్ నాయక్, నాగరాజు నాయక్, లక్ష్మణ్ నాయక్, రాము నాయక్, బాలు నాయక్ మరియు ఇతర సంఘాల నేతలు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, భారతదేశంలో నివసిస్తున్నటువంటి అన్ని రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి బంజారాలుగా, లంబాడీలుగా, లబానీలుగా, బాజీగర్లుగా, లవానీలుగా, సుబాలీలుగా, సుగాలీలుగా, సిరికి బంధుగా ఇట్లా రకరకాల పేర్లతో రకరకాల రాష్ట్రాలలో మమ్మల్ని పిలుస్తున్నప్పటికీ మేమంతా గ్వార్ బంజారులం. మా సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మేము నేటికి నడుచుకుంటున్నాం. మా కులదైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీలలో అన్ని తండాలలో, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తండాలలో పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు తండా మొత్తము కలిసి చేసుకునే ఘనమైన పండుగ ఇది. ఈ పండుగ గురించి స్వయాన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే చెప్పినారు ఈ పండగ చాలా గొప్పదని చెప్పేసి. మరి ఈ సేవాలాల్ మహారాజు గురించి ఆయన నోటి వెంబడే జై సేవాలాల్ అనే పదాలు కూడా వచ్చినాయి. మరి అలాంటి సేవాలాల్ మహారాజు జయంతిని మేము ఈరోజు ఏమంటున్నామంటే, భారతదేశ వ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన గ్వార్ బంజారా లంబాడీలు కనబడి మేమంతా ఉన్నాం. అంటే పద్దెనిమిది కోట్ల పైబడి ఉన్న ఈ సమూహానికి ఏకైక మార్గదర్శి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత మా జనాభా ఇక్కడ పదిహేను లక్షల జనాభా మాత్రమే మిగిలినారు. అదే తెలంగాణలో తీసుకుంటే నలభై యాభై లక్షల జనాభా మిగిలినారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి అధికారికంగా అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో అధికారికంగా మా సేవాలాల్ మహారాజ్ జయంతిని చేస్తున్నారు. మరి ఇక్కడ ఏమైంది? ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వానికి మేము అంటున్నాం, అసలు మీరు ఏం కూటమో ఏమో మాకు అర్థమైతలేదు. గడిచి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ బంజారాలు, లంబాడీలు, సుగాలు అనబడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక మహా దేవుడు సేవాలాల్ మహారాజ్ అనే అతను ఉన్నాడు. అతని సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయాలని మేము గతంలో కూడా చాలాసార్లు మంత్రులకు, ముఖ్యమంత్రులకు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా చేస్తలేరని మేము ఆవేదన చెందుతున్నాం. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇంకా మీకు పది రోజులు టైం ఉంది. ఈ పది తొమ్మిది రోజులలో అధికారికంగా రేపు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబుకు వస్తున్నారు, ముఖ్యమంత్రి వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలంటే మేము ధర్నాలు, రాస్తారోకోలు, అడ్డాలు వేసేంత స్థాయిలో బంజారు లంబాడీలం లేము. మేము విజ్ఞప్తి చేస్తాం, అవసరమైతే గట్టిగా డిమాండ్ చేస్తాం. కానీ మా కోరికలు ఏవైతే ఉన్నాయి, మా రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో అవే అడుగుతున్నాం. అందుకే రేపు వస్తున్న ముఖ్యమంత్రికి మేము ఈ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, అయ్యా కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ తెలుగుదేశం అధినేతగా తమరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ బంజారాలకు మనోభావాలు దెబ్బతినకుండా బంజారాలకు సంబంధించిన సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని చెప్పి ఇక్కడ ముక్త కంఠంతో చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం అని చెప్తున్నాము. ఇదే విధంగా బంజారాలకు సంబంధించిన ప్రతి మండలంలో మేము దాదాపు నలభై కాన్స్టిట్యున్సీలలో ఉన్నాం. నలభై కాన్స్టిట్యున్సీలలో సగానికి సగం కాన్స్టిట్యున్సీలలో మా బంజారా లంబాడీలు ఓట్లు వేస్తేనే అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచే స్థాయిలో ఉన్నారు. మరి రేపు మీరు మా కోరిక నెరవేర్చకుంటే మాత్రం ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్లు ఉండొచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉండొచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో మేమంతా కూడా బంజారాలము ఓట్లకు దూరం అవుతామని చెప్తున్నాము. అవసరమైతే మీకు ఓటు కూడా వేయమని కూడా చెప్తున్నాం. అందుకే ఖచ్చితంగా రేపు జరగబోయే ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదమూడు తేదీలలో ఉండే సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని ఇక్కడ ఒక డిమాండ్ ని, ఒక విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్నాం. నా పేరు ఆర్ కైలాస్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను, ఆంధ్రప్రదేశ్.
జై సేవాలాల్.
నందికొట్కూరు మారుతినగర్ చర్చి సమీపంలో నిన్న జరిగిన వివాదానికి సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటనలో అయ్యప్ప స్వాములపై దాడి జరిగిందన్న వార్తలను స్థానిక మహిళలు మరియు కోట ప్రభాకర్ మాదిగ తీవ్రంగా ఖండించారు. నిజానికి అక్కడ జరిగింది రెండు వర్గాల మహిళల మధ్య వాగ్వాదం మాత్రమే. చర్చి వద్ద సౌండ్ తగ్గించుకోమన్న విషయంలో మొదలైన మాట పట్టింపు చివరకు కుల ప్రస్తావన వరకు వెళ్ళింది. మాల మాదిగలను కించపరుస్తూ మాట్లాడటంతో అక్కడే ఉన్న జాలంగారి నాగన్న అనే వ్యక్తి ప్రశ్నించారు. ఈ క్రమంలో మహిళల మధ్య తోపులాట జరిగింది. అయితే ఈ గొడవను కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా మతపరమైన రంగు పులుముతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్ప స్వాములు పక్కనే ఉన్నప్పటికీ వారిపై ఎలాంటి దాడి జరగలేదని, కానీ స్వాములను కొట్టారని, వారి దండలు తెంచారని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి మత కలహాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని కోటా ప్రభాకర్ మాదిగ ఆరోపించారు. హిందూ క్రైస్తవ సోదర భావాన్ని దెబ్బతీస్తూ తప్పుడు వీడియోలతో రెచ్చగొడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని ఎంఎస్పీ డిమాండ్ చేస్తోంది. వాస్తవాలు తెలుసుకోకుండా పోలీసులు తమను ఇబ్బంది పెడుతున్నారని బాధితులు వాపోతున్నారు. నందికొట్కూరు మారుతినగర్ చర్చి సమీపంలో ఇది మహిళల మధ్య జరిగిన వ్యక్తిగత కులపరమైన వివాదం, మతపరమైనది కాదని, అయ్యప్ప స్వాములపై దాడి జరిగిందని తప్పుడు ప్రచారం చేయడం వల్ల మత ఘర్షణలు తలెత్తే అవకాశం ఉంది. తప్పుడు ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
వేరే వేరే చర్చి వాళ్ళు వచ్చి ఇట్లా అయ్యప్ప స్వాములు మేము భజన చేసుకుంటుంటే వచ్చి అబ్జెక్షన్ చేసి ఈడ్చి కొట్టి మా మాలలు తెంచేసినారని అట్ట అయ్యప్ప స్వాముల మీద క్రియేట్ చేసినారు. అది అబద్ధమైన మాటలు. మేమైతే వాళ్ళనైతే ఒక చెయ్యి కూడా మేము ముట్టుకోలేదు, వాళ్ళను ఒక కనీసం చెప్పుతో కొట్టలేదు. అక్కడ ప్రతి ఒక్కరు ఈడిగా పంపించినారు కదండి. ప్రతి ఒక్క సేవకులు చూడండి, ప్రతి ఒక్క హిందువులు చూడండి, అందరు ఎవరైనా చూడండి దాన్ని. మేము ఆ సాముల మీద చెప్పులు ఇచ్చినట్టు కనపడినామో చూడండి. మేమైతే ఇక్కడ అక్కడ ఎవ్వరం లేము, ఒక అమ్మాయి మాత్రమే ఉంది. ఆ అమ్మాయిని తంతున్నారంటేనే మాత్రమే మేము అక్కడికి వెళ్ళినాము. మేము వెళ్ళే తర్వాత ఆల్రెడీ గొడవ జరిగిపోయింది, చెప్పులతో తన్నే జరిగిపోయింది, కొట్టే జరిగిపోయింది అక్కడ. మేమైతే ఎలాంటి ఎవరినే కానీ మేము అక్కడ అబ్జెక్షన్ చేయలేదు, అతని మీద మేము చేయి కూడా వేయలేదు. అయ్యా నువ్వు సామిలు దిగినావు పక్కకు జరగండి అయ్యా అని మేము చెప్పినాము. ఎందుకంటే మా దైవిక సేవకులు ఏమని చెప్పినారు, మా మన బైబుల్ ప్రకారం ఎట్లా నడిచిందో ఎవరినైనా కానీ చిన్నలైనా పెద్దలైనా గౌరవించండి, మంచిగా నడచండి. ఒక దుర్మార్గమైన మాట కానీ ఒకరిని అవతల వాళ్ళన అనేటప్పుడు మన దేవుని దృష్టిలో పెట్టుకోండి, మన బైబుల్ గ్రంథం ఏం చెప్తుందో దాని ప్రకారంగా నడతారని మా సేవకులు చెప్పినారు. కానీ ఇలాంటి దుర్మార్గం ప్రశ్నలు చేయమని మా సేవకులు అయితే మాకు ఎప్పుడు చెప్పలేదు. కానీ అలాంటివి దృష్టించి మేము అలాగా మేము నడుస్తుంటే కూడా ఆ నడిచే మార్గంలో కూడా ఏమని చెప్తున్నారు తెలుసా, వీళ్ళని ఎట్టయితే ఇది చేసి బైబుల్ గ్రంథంలో చర్చిలో మీద బురద చల్లాలని వాళ్ళు అంత అనగదొక్కాల వాళ్ళని అని చెప్పి అందరు కలిసి ఇది చేస్తున్నారు. కానీ అవన్నీ అన్ని అబద్ధమైన మాటలు. అవి ఏదే కానీ అక్కడ ఆడ జరిగిన క్వశ్చనే వేరు. ఇండ్ల పక్కల ఇండ్ల పక్కల గొడవలు పెట్టుకొని ఆ స్వామిని సృష్టించుకొని, ఎందుకంటే మాదిగ మాల లంజ కొడుకులారా అని తిట్టినారు వాళ్ళు వచ్చి. తిట్టినందుకు ఆ మాట ఎందుకు తిడుతున్నారా అన్న దానికి ఎందుకోసం తెలుసా, మాదిగ మాల అంటే కేసు ఎక్కువ అవుతుందని చెప్పి ఇట్టయితే సామి మాలలు వేసుకున్న వాళ్ళని తీసుకొస్తే ఈ గొడవ ఎక్కడెక్కడున్న సామి మాలలు వేసుకున్న వాళ్ళ వస్తారు కదా ఇక్కడికి. ఇక్కడ వస్తే ఆ సామి మాలలో వేసుకున్న వాళ్ళు వస్తే ఇది సామి మాలల మీదకి క్రైస్తవులందరూ కలిసి దాడి చేసినారని అని సృష్టించడానికి మాత్రమే వాళ్ళు చేసినారు ఇది. కానీ ఆ సాములకు మాకు ఎలాంటి సంబంధం లేదు. దయచేసి మేము ఎవరినన్నా అనింటే మా హృదయపూర్వకంగా క్షమించమని అడుగుతున్నాం.
అడ్డుపడగా ఆమెను కూడా చెప్పులతో కొట్టడం ఒక వీడియోలో అందరూ ప్రత్యక్షంగా చూసినారు. ఆ యొక్క వీడియోలో అయ్యప్ప స్వామి పక్కన ఉన్నాడు. ఆయన మీద ఎవరే కానీ ఇట్లా చెయ్యి పెట్టడం కూడా జరగలేదు. ఆ యొక్క మాల పట్టడం కూడా జరగలేదు. ఆ యొక్క చిన్న విషయాన్ని ఏదో జరిగిందని చెప్పి అభూత కల్పన చేస్తూ దాన్ని అయ్యప్ప స్వామి మీద అది మాల తెంచినారని, ఆయన బట్టలు చించినారని, చెప్పులతో దాడి చేసినారని చాలా ఘోరాతి ఘోరంగా ఆ యొక్క వీడియోలో చూపించడం జరిగింది. ఆ వీడియోలో పక్కనే ఉన్నాడు ఆ వ్యక్తి. ఆ చెప్పే వ్యక్తిన్నా చూసన్నా చెప్పాల. ఆ వీడియో క్రియేట్ చేసే వ్యక్తి ఆ యొక్క అయ్యప్ప స్వామి మీద ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఆయన ఎట్లా నిలబడినాడు అనేదన్నా చూసి చెప్పాలి. ఆయనకు ఏమి జరగలే, ప్రశాంతంగా పక్కన నిలబడినాడు. ఏదో వాళ్ళ ఆడోళ్ళు వాళ్ళు అరుచుకుంటూ ఉన్నారు, కొట్టుకుంటూ ఉన్నారు. దానికి చట్టపరంగా ఎవరైనా సరే చట్టపరంగా శిక్ష శిక్షకు తప్పదు. ఎవరైనా సరే చట్టం దాని యొక్క పని దాన్ని చేసుకుంటూ పోతుంది. అంతేగాని ఈ యొక్క నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉన్న నందికొట్కూరు నియోజకవర్గంలో అయ్యప్ప స్వామిని ఈ విధంగా చేసినారని చెప్పి ఈ విధంగా ధర్నాలు చేసి క్రియేట్ చేసి మత కల్లోలం సృష్టించాలని చూస్తున్న వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
కత్తి కత్తి తీసుకుని కత్తి
వీడియోలో సాక్ష్యం, అయ్యప్ప స్వామికి ఏమి జరగలేదనేది వాళ్ళు చూపించిన వీడియోనే సాక్ష్యం.
కత్తి
కాబట్టి ఆ వీడియోను బట్టి ఆ వీడియోను క్రియేట్ చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
కత్తి కత్తి తీసుకొని.
అదేవిధంగా ఈరోజు మళ్ళా ఒకటి ఇంకొక విషయం, నిన్న జరిగిన విషయం ఒకటైతే దాన్ని క్రియేట్ చేసి అంత అల్లకొల్లం చేసి పోలీసుల సమక్షంలో స్వామి మీద దాడి జరగలేదని పోలీసుల సమక్షంలో వాళ్ళు ఒప్పుకొని పోవడం జరిగింది. ఆ సమస్య మళ్ళా క్రియేట్ కాలేదని చెప్పేసి మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒకటి సమస్య, ఇది అనుమతి లేని అనుమతి లేని చర్చిలను తొలగించాలి. ఇదేమన్నా పద్ధతేనా? నీకేమి సంబంధం అది? మీకేమి సంబంధం అది? అనుమతి లేని చర్చీలను తొలగించాలని భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దయచేసి ఇటువంటివి సృష్టించి ప్రజల మధ్యన బాగు బా ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్యన ఇటువంటి సమస్యలు సృష్టించవద్దని చెప్పి ఆ యొక్క బృందానికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు ఫుల్లుగా నమ్మకం ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. కాబట్టి దీని మీద రోజుకొక సమస్యను సృష్టిస్తున్న వీరి మీద కఠినమైన చర్యలు తీసుకొని ప్రశాంతంగా నియోజకవర్గాన్ని ఉంచాలని చెప్పి పోలీసు వారికి ఇతర అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. నా పేరు Kota Prabhakar, M R P S M S P Nandikotkur taluka incharge.
Allagadda నియోజకవర్గంలో భక్తి పారవశ్యం వెల్లవిరిసింది. నేడు ఆళ్లగడ్డ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవం అత్యంత వైభవంగా సాగింది. ముఖ్యంగా పట్టణంలోని M P D O office, rural police station మరియు ఫైర్ స్టేషన్ ప్రాంగణాలకు స్వామివారి పారువేట ఉత్సవం చేరుకోవడంతో ఆ ప్రాంతాలన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. అధికారులు, సిబ్బంది స్వామివారిని ఘనంగా స్వాగతం పలికి రిపీట్ అధికారులు సిబ్బంది స్వామివారికి ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద చింతకుంట్లలో భక్తుల కోలాహలం ఉత్సాహంతో భాగంగా పెద్ద చింతకుంట్ల గ్రామంలో నిర్వహించిన పారువేట వేడుక కనుల పండుగగా సాగింది. గ్రామంలోని వీధులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. మంగళ వాయిద్యాలు, భజన కీర్తనల మధ్య నరసింహస్వామి వారు భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి ఆశీస్సులు పొందేందుకు గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటూ ఈ వేడుకను ఒక పండుగలా జరుపుకున్నారు. శాంతి భద్రతలు కాపాడే పోలీస్ స్టేషన్, ప్రజలకు సేవ చేసే ఎంపీడీఓ కార్యాలయం మరియు అగ్నిమాపక కేంద్రాల్లో స్వామివారి రాక శుభప్రదమని అందరూ భావించారు. ఏటా జరిగే ఈ సాంప్రదాయ వేడుక ఈసారి మరింత ఉత్సాహంగా సాగడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రజలందరూ కలిసిమెలిసి ఉత్సాహంలో పాల్గొని భక్తి పారవశ్యంలో మునిగి తేలారు.
మొత్తానికి ఆళ్లగడ్డ ప్రాంత గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని భక్తులు కోరుకున్నారు.
ఇక్కడ జనం తండోపతండోపాలుగా కదిలి వస్తున్నారు. ఉన్న జనమంతా సంతోషంగా లక్ష్మీ నరసింహస్వామిని ఆహ్వానించి లక్ష్మీ నరసింహస్వామిని బాగా జరుపుకుంటున్నారు. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి బాగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని పూజలు కానీ దేవునికి చేసేది కానీ బాగా చేసుకొని ఇక్కడ నుంచి కదిలి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతము పెద్ద చింతకుంటలో లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళంతా సంతోషంగా జరుపుకుంటున్నాడు. లక్ష్మీ నరసింహస్వామి నిండుగా ఇక్కడ అందరినీ కాపాడుకుంటూ వస్తున్నారు.
ఆయన ఆశీస్సులు మాకందరికీ, నరసింహస్వామి ఆశీస్సులు మాకందరికీ, జనాలందరికీ, గ్రామ పెద్దలకు లక్షణంగా ప్రతి సంవత్సరం ఇలాగనే ఆ భగవంతుని ఆశీస్సులు మాకు ఉండాలంటూ లక్ష్మీ నరసింహస్వామి ఎప్పుడూ మా తరపున ఉండాలి.
ఓకే.
ప్రతి సంవత్సరము ఈ పార్వేట సందర్భంగా అహోబిల శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఈ రోజు పెద్ద చింతకుంట గ్రామానికి చేరడం జరిగినది. స్వామి ఇట్లా ఈ నలభై గ్రామాల తిరుగుతూ అందరికీ ఆరో ఆయు ఆరోగ్యాలు, పాడి పంటలు సకలంగా ప్రసాదిస్తున్నారు. ఇలాగే అందరూ ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఎంవీ నగర్ గ్రామానికి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆ శ్రీమన్నారాయణుడు చేరుకున్నాడు. మా పల్లె గ్రామాలని సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారి పార్వేట ఉత్సవాల్లో ముప్పై మూడు గ్రామాలు తిరగడం జరుగుతుంది. ఇప్పుడు ఎంవీ నగర్ నుండి పెద్ద చింతకుంట గ్రామానికి ఎండి ఆఫీస్ నుండి ఎండి ఆఫీస్ నుంచి డిఎస్పి ఆఫీస్ మీదుగా ఆల ఆళ్లగడ్డ డిఎస్పి ఆఫీస్ మీదుగా పెద్ద చింతకుంట గ్రామాన్ని స్వామివారు చేరుకుంటారు. పార్వేటతో ప్రజలంతా సుఖ సంతోషాలతో అన్ని పంటలు బాగా పండాలని ఆ దేవుణ్ణి దర్శించుకుంటూ ప్రతి గ్రామంలో ప్రజలు స్వామివారికి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
నరసింహస్వామి గోవిందా
లక్ష్మీనరసింహ శ్రీమన్నారాయణ గోవిందా,
గోవిందా.
స్వామి గోవిందా, అహోబిల లక్ష్మీనారసింహస్వామి గోవిందా.
శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖలో శుక్రవారం కలకలం రేగింది. అంతర్రాష్ట్ర నిందితుడు హిందూపురానికి చెందిన most wanted criminal Erukala Nagendra పోలీసులపైనే కత్తితో పొడిచి దాడి చేసిన సంఘటన ఈ ప్రాంతంలో తీవ్ర చర్చనీయాంశమైంది. చిలమత్తూరు మండలం ఎర్రకొండ అటవీ ప్రాంతంలో శుక్రవారం ఉదయం నిందితుల్ని అదుపులోకి తీసుకునేందుకు వెళ్లిన Hindupuram rural upgrade C Anjaneyulu, constable రవిలపై ఎరుకల నాగేంద్ర కత్తితో పొడిచిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. ఆత్మరక్షణలో భాగంగా నిందితుని కాలిపై సీఐ ఆంజనేయులు పిస్టల్తో కాల్చడంతో అతడు కింద పడిపోగా C I Anjaneyulu, Hindupuram rural C I Janardhan బృందాలు అతన్ని అదుపులోకి తీసుకుని హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అంతేకాకుండా నిందితుడు ఎరుకల నాగేంద్ర చేతిలో గాయపడ్డ సీఐ ఆంజనేయులు, కానిస్టేబుల్ రవిలను సైతం అదే ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయిస్తున్నారు. అంతర్రాష్ట్ర నేరస్తునిగా దాదాపు తొంభై కేసుల్లో నిందితుడిగా ఉన్న ఎరుకల నాగేంద్రను అదుపులోకి తీసుకునే సమయంలో కత్తిపోట్లకు గురైన సీఐ ఆంజనేయులు, కానిస్టేబుల్ రవిలను శుక్రవారం మధ్యాహ్నం జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పరామర్శించారు. సంఘటన జరిగిన తీరును జిల్లా ఎస్పీకి ఆంజనేయులు వివరించారు. అనంతరం జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. పోలీసులు నిందితుని మధ్య జరిగిన సంఘటన గురించి, నిందితుని నేపథ్యం గురించి ఎస్పీ వివరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతుందని ఎస్పీ తెలియజేశారు. అనంతరం సంఘటన జరిగిన ఎర్రకొండ అటవీ ప్రాంతాన్ని ఎస్పీ సందర్శించి సంఘటన జరిగిన తీరును సీఐ జనార్దన్తో అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ వెంట హిందూపురం డీఎస్పీ మహేష్, కదిరి డీఎస్పీ శివనారాయణ ఉన్నారు.
సత్యసాయి జిల్లాలో కావడి నాగేంద్ర అని చెప్పేసి మనకు main one ninety eight bar twenty four Chilamathur పిఎస్లో జరిగిన గ్యాంగ్ రేప్ కేసులో అక్యూజ్డ్ వన్ కావడి నాగేంద్ర. దాంట్లో టోటలీ ఆరు మంది ముద్దాయిలు. దాంట్లో ఫస్ట్ ఏ వన్ కావడి నాగేంద్ర. ఈ వ్యక్తి పైన కంబైన్డ్ అనంతపూర్ డిస్ట్రిక్ట్లో దాదాపు నలభై మూడు కేసులు ఉన్నాయి. సో దీని ముందు కూడా డకాయిటీ, రాబరీ కేసెస్ అన్నీ ఉన్నాయి. Remaining property offences even Karnataka స్టేట్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ టు ట్వంటీ కేసెస్ ఉన్నాయి. అన్ని కలిపి దాదాపు అరవై ఐదు టు డెబ్బై కేసు ఉంది. ఈరోజు మార్నింగ్ మనకి ఏంటంటే ఈ గ్యాంగ్ రేప్ కేసులో వాళ్ళు జైలు నుంచి బెయిల్లో వచ్చిన తర్వాత కూడా మనం మానిటరింగ్ పెట్టుకోవడం జరిగింది. Because వీళ్ళు కంటిన్యూస్గా రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఐదు వేలు five bar twenty six Hindupur one టౌన్లో కూడా ఎన్డీపీఎస్ కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత అప్పుడు నుంచి కూడా ఈ వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇప్పుడు చిలమత్తూరు గ్యాంగ్ రేప్ కేసులో కూడా కొన్ని ప్రయారిటీ బేస్ చేసుకుని దాంట్లో మనకి ట్రయల్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఏ టూ ఏ త్రీ వచ్చి కూడా అక్కడ ట్రయల్ అటెండ్ చేశారు. మళ్ళీ ఏ వన్ అప్పుడు కూడా యాబ్సెంట్ అయ్యారు. కాబట్టి మన అక్యూజ్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి కోసం మనం మానిటర్ చేస్తుండగా మనకి ఈరోజు morning around five fifteen five thirty ప్రాంతానికి మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలాంటి ఈ తేకిలోడు ఫారెస్ట్ దగ్గర ఉన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ మేరకు ఫస్ట్ అక్కడ అవైలబుల్ ఉన్న కానిస్టేబుల్స్ ఇమీడియట్గా రవి అండ్ ఇతరు ఇమీడియట్గా వెళ్ళిపోయారు. బట్ అక్కడ మన రవిని అటాక్ చేసేస్తూ ఎస్కేప్ అవ్వడం జరిగింది. ఎనీవేస్ దాని ముందే మనం ఇంకా త్రీ టీమ్స్ని మనం అలర్ట్ చేసి ఎన్ రూట్లో ఉన్నారు. C Anjaneyulu and Janardhan team కూడా వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వెళ్ళారు. Almost around one and half hours మధ్యలో వాళ్ళ అడవుల్లో కొన్ని మన వాళ్ళు పరిగెట్టడము, చూడడము, అలాంటి మామూలుగా వాళ్ళని వెతకడం అన్నది ఒక ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ జరిగింది. దాని తర్వాత around eight o'clock eight ఫిఫ్టీన్కి మన సిఐ ఆంజనేయులు అండ్ టీము వాళ్ళని పట్టుకున్నప్పుడు సిఐ ఆంజనేయుల పైన కూడా తిరగబడము, నైఫ్లో వాళ్ళ పైన అటాక్ చేయడం అనేది జరిగింది. తర్వాత తప్పని పరిస్థితిలో మన సిఐ ఆంజనేయులు గారు మనం ఫైర్ చేయాల్సినది వచ్చింది వాళ్ళ పైన. సో మనం ఒక రౌండ్ నీ పైన కొట్టి వాళ్ళ తర్వాత వాళ్ళని ఇక్కడ హాస్పిటల్కి తీసుకుని వచ్చి రావడం జరిగింది.
సార్, ఇలా క్రిమినల్స్ పోలీ పోలీసింగ్.
అంటే ఏదైనా మనం చే మనం ఏదైనా మన చట్టాన్ని ఖచ్చితంగా పాటించాలి. మన చట్టాలని మనం పోలీస్ చేతిలో తీసుకోకూడదు. ఏదైనా క్రిమినల్స్ అంటే ఈ పర్టికులర్ పర్సన్ చూసినప్పుడు దాదాపు డెబ్బై కేసెస్లో కూడా ఈ గ్యాంగ్ రేప్ కేసులో కూడా కోడలు యాజ్ వెల్ యాజ్ వాళ్ళు అత్త ఇద్దరిని కూడా రేప్ చేసినందులో ఈ వ్యక్తి ఉన్నారు. ఒక perverted kind of mind. So కొంచెం మనకు తెలుసు, ఆల్రెడీ ఐడియా ఉంది, కొంచెం డేంజరస్ క్రిమినల్ అని చెప్పేసి. కాకపోయినా మిస్ అయ్యకూడదన్న ఉద్దేశంతో పాటు ఫస్ట్ మన కానిస్టేబుల్స్ వెళ్ళడము, కాకపోయినా ఫాలో అప్ చేసి రెండు టీం వెళ్ళడము, అటాక్ జరగడము, ఏదైనా మనం according to court, according to చట్టమే వెళ్ళాలి కాబట్టి మన ప్రాణాన్ని కాపాడడానికి కోసం ఒక ఫైర్ చేస్తూ వాళ్ళని ఇక్కడ తీసుకుని రావడం జరిగింది. ఖచ్చితంగా చట్ట ప్రకారము ఆ వ్యక్తికి already trial Chilamathur gang rape కేసులో కూడా ట్రయల్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ చట్ట ప్రకారం ఆ వ్యక్తికి శిక్ష పడడానికి మేము ప్రయత్నం చేస్తాం.
Thanks.
స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరంలో గల సత్యదేవుని సన్నిధిలో కోటి తులసి పూజలు మాఘ బహుళ పంచమి శుక్రవారం ఉదయం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. లోక కళ్యాణార్థం జనహితం కోరుతూ భారతదేశం సస్యశ్యామలంగా పాడి పంటలు సమృద్ధిగా ఉండుటకు, పుత్ర పౌత్రాభివృద్ధి, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలన్న సత్సంకల్పంతో కోటి తులసి ప్రతి పూజ దివ్యక్రతువు ప్రారంభించారు. వేదికను వివిధ రకాల పుష్పములతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వేదికపై గల ప్రత్యేక సింహాసనం మీద స్వామి అమ్మవారి ఉత్సవ మూర్తులను ఆసీనులు గావించి ఋత్విక బృందం వైదిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు గణపతి పూజ, పుణ్యవచనం, ఋత్విగ్వరుణులు మంటపారాధన, కలశ స్థాపనతో అరవై మంది ఋత్వికులు ఈ మహాక్రతువును శ్రీకి శ్రీకారం చుట్టారు. కోటి తులసి ప్రతి ప్రారంభ పూజలో ఈఓ వేండ్ర త్రినాథరావు దంపతులు, చైర్మన్ ఐవి రోహిత్ పాల్గొని స్వామి అమ్మవారికి ఫల పుష్పములు సమర్పించి అత్యంత నియమ నిష్ఠలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పది రోజుల పాటు జరిగే కోటి తులసి ప్రతి పూజలు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషముల వరకు నిర్వహిస్తారు. పూజల యందు ప్రతిరోజు ఉదయం లింగార్చన, సూర్య నమస్కారములు, వేద పారాయణం కార్యక్రమాలు జరుగుతాయి. కోటి తులసి ప్రతి పూజ ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుండి మహానివేదిక, నీరాజన, మంత్ర పుష్పముల కైవారములు, చతుర్వేద స్వస్తి, ప్రసాద వితరణ కార్యక్రమాలు కోటి తులసి పూజలు జరుగు ప్రదేశమునందు చేపట్టారు. ఈ బృహత్తర కార్యక్రమములో తొలి రోజు ఆధ్యాత్మిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు, ఆస్థాన వేద పండితులు, ఆలయ అర్చకులు, వ్రత పురోహితులు, స్వామివారి సేవా బృందం సభ్యులు పాల్గొన్నారు.
సాలోక్య సామీప్య సారూప్య సాఖ్యబలాసత్యర్థం అస్మిన్ దేవస్థాన కార్యాలయ ఉద్యోగినాం పరివారజనానాం ఆధ్యాత్మిక చింతనాయుక్త పండితానాం వేదపారాయణాసక్త ఆధ్యాత్మిక హృదయాది సిద్ధ్యర్థం అర్చకోపార్చకానాం శ్రీస్వామినాం సేవాభావనా సిద్ధ్యర్థం సర్వేషాం పురోహితానాం అంకిత భావనయా స్వస్వకర్మాచరణ సిద్ధ్యర్థం కృపాద్యభూత మహావైకుంఠ నారాయణేంద్రోద్ధారస్థిత శ్రీమదాద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం భక్త సంరక్షణార్థం లోక కళ్యాణార్థం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే సస్యసువృష్టి ద్వారా సర్వసస్యాభివృద్ధ్యర్థం ధనధాన్యాది సకల సంపత్ప్రాప్త్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం ఆయుర్వర్చో యశోబలాభివృద్ధ్యర్థం సంపూర్ణ శరీరే దేహారోగ్య సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం కోటి తులసి పూజా మహోత్సవాంగత్వేన ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం మూలమంత్రజ పంచాపత్ని సమేత శ్రీ సవిత్రి సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం సూర్య నమస్కారాన్ని చ ఉమామహేశ్వర దేవతా ప్రీత్యర్థం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చ త్రిపాద్యభూత మహావైకుంఠ నారాయణ ఉపనిషత్పారాయణం చ హోమం చ రుద్రహోమం చ తత్తద్దేవతా హోమం చ అర్తింగుముఖేన కారయితుం ఆచార్య బ్రహ్మ అర్తిక్వరణం కరిష్యే.
ప్రధాన పురోహితులు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బంజారాల ఆరాధ్య దైవం ఆధ్యాత్మిక గురువు శ్రీ సత్సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు. నందికొట్కూరు మారుతినగర్ వివాదంపై వాస్తవాలు వెల్లడించిన ఎంఎస్పీ నాయకులు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భక్తి పారవస్యం. శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖలో శుక్రవారం కలకలం. కాకినాడ జిల్లా అన్నవరంలో గల సత్యదేవుని సన్నిధిలో కోటి తులసి పూజలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నిఘా టూ టీవీ.